అందరికీ నమస్తే అండి. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక పోలింగ్ గొడవల మధ్య, కొట్లాట్ల మధ్య, ఘర్షణల మధ్య, అరెస్టుల మధ్య, అరుపుల మధ్య, కేకల మధ్య ఓవరాల్గా ఎన్నికలంటే ఈ గొడవలన్నీ సహజమే. అందులోకి పులివెందుల లాంటి చోట ఇంత ఉత్కంఠ పరిస్థితుల్లో హోరాహోరీగా అంటే ఖచ్చితంగా కొట్లాటలు జరుగుతాయని ఊహించిందే. సో ఓవరాల్గా ప్రశాంత్ పోలింగ్ అయితే ముగిసింది. ప్రశాంతంగా అని అనలేం కానీ పోలింగ్ ముగుస్తోంది, మరి కాసేపట్లో ముగియబోతోంది. ప్రస్తుతం నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న సమయం అయితే ఐదు గంటల పది నిమిషాలు. ఇప్పటికి ఇంకా లైన్లో చాలామంది ఉన్నారు. పోలింగ్ సమయం ముగిసిందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా అబోవ్ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ అయింది. పోలింగ్ ముగిసేసరికి చివరికి మరి ఎంత పర్సెంటేజ్ అవుద్దో క్లారిటీ లేదు. సో ఓవరాల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే, నాకు మధ్యాహ్నం ఒక వీడియో చూసి కడప జిల్లా పులివెందుల ప్రాంతం నుంచి ఒక వైసీపీ కార్యకర్త ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అడుగుతున్నాడు, అన్న ఏంటి నువ్వు సజావుగా జరుగుతున్నాయని ప్రశాంతంగా జరుగుతున్నాయని చెప్తున్నావు, నా ఎదురుగానే గొడవలు జరుగుతున్నాయి అంటున్నాడు. ఎన్నికలంటే గొడవలు సహజమే. సో కుప్పంలో జ గతంలో జరిగాయా లేదా అని అడిగా. లేదు లేదు, కుప్పం గురించి మాట్లాడుకో, దీని గురించి మాట్లాడు అన్నాడు. లేదు నాన్న, నువ్వు ప్రజాస్వామ్యం అని ఎన్నికల గురించి ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా, ప్రజాస్వామ్యం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, సో కుప్పంలో ప్రజాస్వామ్యం అక్కర్లేదా, పులివెందుల్లో మాత్రమే ప్రజాస్వామ్యం కావాలా అని కొన్ని డౌట్లు అడిగాను. అడిగి నేను కట్ చేస్తాను, నేనే కట్ చేస్తాను. అంటే ఎందుకంటే వీళ్ళతో వాదన సాగే కొద్దీ సాగదీస్తారు తప్ప అంత ఉండదన్నమాట. ప్లస్ ఒకే యావలో ఉంటారు, ఒకే ఏమంటారు, ఒకే ట్రాన్స్లో ఉంటారు. వాళ్ళని ఇటు తీసుకురాలేం, అట్లీస్ట్ వాళ్ళని విజ్ఞానవంతులుగా చేయలేం. మన ప్రయత్నం, మన టైం వేస్ట్ అనమాట. తర్వాత నాకు తెలిసిన మిత్రులు కొంతమంది మెసేజ్ పెట్టారు, అన్న పులివెందుల్లో ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది, నువ్వేంటి వీడియో చేయట్లేదు, అరాచకాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, దందాలు జరుగుతున్నాయి అని. అలాగే సాక్షిలోను వైసీపీ మీడియాలోనూ తెగ వార్తలు వస్తున్నాయి, ప్రజాస్వామ్యం కూని, పులివెందుల్లో డెమోక్రసీ కిల్, పులివెందుల్లో ప్రజాస్వామ్యం కూనీ చేసింది కూటమి ప్రభుత్వం, అరాచకాలు, పోలీసులు దౌర్జన్యాలు. ఎస్ జరిగింది, ఒప్పుకుంటా. అరాచకాలు జరిగాయి, దౌర్జన్యాలు జరిగాయి, రిగ్గింగులు జరిగాయి, బూత్ క్యాప్చర్స్ జరిగాయి, చాలా జరిగాయి. ఎస్ జరిగాయి. ఇవన్నీ ఎందుకు జరిగాయి? వీటిని సమర్థించకూడదు. ఇలా గెలిచిన గెలుపు ఇలా గెలిచిన గెలుపు గెలుపే కాదు, కానీ ఇది ప్రతీకార గెలుపు, ఇది పగ గెలుపు. అప్పుడు దెబ్బతిన్నారు కాబట్టి తిరిగి దెబ్బ కొట్టారు. అప్పుడు కుప్పంలో వైసీపీ వాళ్ళు ఇలాగే గెలిచారు, రిగ్గింగ్ చేశారు, దొంగ ఓట్లు వేశారు, బూతులు క్యాప్చర్ చేశారు, ఇలాగే గెలిచారు. కుప్పం కుప్పం నియోజకవర్గంలో కుప్పం మున్సిపాలిటీని వైసీపీ వాళ్ళు ఇలాగే చేసి గెలిచారు. సో అప్పుడు వైసీపీ వాళ్ళకి ఎందుకని ప్రజాస్వామ్యం గుర్తుకు రాలా? ఎందుకని మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనం అరాచక శక్తులం కాదు, మనం రాచరికంలో లేను లేము అని గుర్తుకు రాలేదు? సో దాన్ని సమర్థించకూడదు. దాన్ని సమర్థించకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. సో దాన్ని సమర్థించినప్పుడు దీన్ని యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఒక దెబ్బ కొట్టారు, దెబ్బ కొట్టినప్పుడు అవతలోడికి అవకాశం వచ్చిన వచ్చినప్పుడు తిరిగి దెబ్బ కొడతాడని ప్రిపేర్ అయిపోయి ఉండాలి అంతే. సో అలా ప్రిపేర్ అయ్యి లేకుండా ఇప్పుడు దెబ్బలు కొడుతున్నప్పుడు అరే మమ్మల్ని కొట్టేస్తున్నారంటే ఏడిస్తే ఎలా? గతంలో మీరు కొట్టారు కదా, కాబట్టి ఇప్పుడు కాయాలి.
నేను పులివెందుల్లో జరుగుతున్న ఎన్నికను ముమ్మాటికే సమర్థించను. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచినా గెలిచినట్టు కాదు, వేస్టే. ఆ గెలుపు గెలుపు కాదు. అధికార బలం పెట్టుకొని, డబ్బులు ఖర్చు పెట్టి, పోలీసులను అడ్డం పెట్టుకొని, అరాచకాలు చేసి, దో దౌర్జన్యాలు చేసి, రిగ్గింగులు చేసి, బూత్ క్యాప్చర్ చేసి గెలిచిన గెలుపు గెలిపేనా? కాదు, ముమ్మాటికే కాదు. సో అప్పుడు కుప్పంలో వాళ్ళు అలా గెలిచారు కాబట్టి మేము ఇలా చేస్తున్నామయ్యా అంటారు వాళ్ళు. సో దానికి సమాధానం చెప్పలేమన్నమాట. ఇక్కడ నేను వైసీపీ వాళ్ళకే చెప్తున్నా, మీరేదో ఇప్పుడు ఏడుపులు పెడబొబ్బులు వేసి మీకు ప్రజాస్వామ్యం సడన్గా గుర్తొచ్చేస్తున్నట్టుంది. వద్దు, రాష్ట్రంలో రాజకీయాలు బాగాలేవు. నేను నిన్న కూడా ఒక మాట చెప్పా, మనకంటే వెనుకబడి ఒకప్పుడు వెనుకబడి ఉన్న బీహార్ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. బీహార్ వాళ్ళు మనకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు చదువుల్లో, తమిళనాడు వాళ్ళు మనకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు పరిశ్రమల్లో, ఉద్యోగాలు ఇవ్వడంలో, పెట్టుబడులను ఆకర్షించడంలో. మనం మాత్రం ఎక్కడ ఉప ఎన్నిక జరిగితే ఎవరిని గెలిపిద్దామా, ఎవరిని కొడదామా, ఏ ఎలా రిగ్గింగులు చేద్దామని ఆలోచిస్తున్నాం. మన పార్టీలకు సపోర్ట్ చేసుకుంటా, మన నాయకులకు సపోర్ట్ చేసుకుంటా, మన కులాలకు సపోర్ట్ చేసుకుంటా గడిపేస్తున్నాం. సో సిగ్గుపడాలి. ఎవరు ఫస్ట్ సిగ్గుపడాలి? వైసీపీ వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి బీజం వేసింది వాళ్ళు కాబట్టి, దీన్ని నాటింది వాళ్ళు కాబట్టి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిగ్గుపడాలి, ఎందుకంటే వాళ్ళు చేసింది వీళ్ళు కొనసాగిస్తున్నారు కాబట్టి, వాళ్ళు అలా చేసినందుకే ప్రజలు ఓడించారు కాబట్టి, వీళ్ళు కూడా ఇలా చేస్తే రేపు పొద్దున ప్రజలు ఓడిస్తారేమో అనే భయం లేకుండా నిస్సిగ్గుగా చేస్తున్నారు కాబట్టి. సో నేను ఇక్కడ ఓవరాల్గా చెప్పేది, సో పులివెందుల ఉప ఎన్నిక, జడ్పీటీసీ ఉప ఎన్నిక ప్యూర్లీ ప్రతీకారంతో రగిలిపోయిన టీడీపీ మేము దెబ్బ కొడితే ఎలా ఉంటుంది అని చూపించడానికి చేశారన్నమాట. సో రాజకీయం అంటే వైసీపీ వాళ్ళదే కాదు, రాజకీయం అంటే టీడీపీ వాళ్ళది కూడా అని చూపించడానికి చేశారన్నమాట. కాబట్టి రిగ్గింగులు జరిగాయి, బూత్ క్యాప్చర్స్ జరిగాయి, భారీగానే చేశారు. మొత్తం మీద పదివేల ఆరు వందల ఓట్లు మాత్రమే ఉన్నాయి. వెయ్యితో గెలిచినా, ఐదు వందలతో గెలిచినా, రెండు వందలతో గెలిచినా, ఎంతో గెలిచినా గెలుపు గెలిపే. కానీ గెలుపు సార్థకం కాదు. కుప్పంలో వైసీపీ గెలుపు కూడా గెలుపు కాదు, అది సార్థకం కాదు, అది యాక్చువల్ నిజమైన గెలుపు కాదు. కానీ దాన్ని చూసి రెచ్చిపోయారు. చూడండి, ఒక నక్క ఒళ్ళంతా పులిచారలు పెట్టుకొని ఈదుల్లో తిరుగుతుందంట, నేనే పులిని నేనే పులిని అని. సడన్గా వర్షం పడింది. వర్షం పడి నక్క మీద ఉన్న చారలన్నీ పోయి నక్క ఒరిజినల్ గెటప్ తేలిపోయింది. సో అలాగే కుప్పం నియోజకవర్గంలో, కుప్పం మున్సిపాలిటీలో గెలిచిన వైసీపీ వాళ్ళు నిజంగా గెలిచాం, మేమే నిజంగా గెలిచాం, మేమే కుప్పంలో పులులం పులులం అని విర్రవీగారు. ఎన్నికలు వచ్చేసరికి ప్రజలు తీర్పిచ్చారు, తేలిపోయింది వాస్తవ గెలుపు ఏమిటో. సేమ్ ఇక్కడ పులివెందులలో టీడీపీకి కూడా అదే వర్తిస్తుంది. ఇప్పుడు వీళ్ళు గెలిచినంత మాత్రాన మేము గెలిచాం why not one seventy ఫైవ్ని విర్రవీగారు అనుకోండి, రేపు పొద్దున్న సేమ్ ఆ నక్క పులిచారలు కదా టీడీపీకి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ వైసీపీ వాళ్ళు లేదా టీడీపీ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు ఏడవాల్సిన పని లేదు, అది టీడీపీది నిజమైన గెలుపు కాదు, నా మీద అంతగా ఏడవాల్సిన పని లేదు.
అసలు నేను ఎవరికి ఎటువంటి సమాధానాలు చెప్పాలో అటువంటివి చెప్పేస్తాను, నిర్మోహమాటంగా నిష్కర్షగా ఉంటాను. నా వీడియోల్లో కూడా అలాగే ఉంటుంది. ఇంత పచ్చిగా పులివెందుల గురించి మాట్లాడినాడు ఎవడండి? ఆంధ్రప్రదేశ్లో ఇన్ని మీడియా ఛానళ్ళు ఉన్నాయి, వందల కొద్ది యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, ఇన్ని మీడియా ఛానళ్ళు ఉన్నాయి. ఎవడైనా పులివెందుల నియోజకవర్గంలో ఇంత పచ్చిగా ఎవడైనా మాట్లాడా? నేను కాబట్టి చెప్తున్నా. సో కుప్పంలో మీరు అలా చేసి తగలడ్డారా కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారా, భరించండి రా అని చెప్తున్నా. ఇంకా అంతకుమించి ఎవడు ఓపెన్గా చెప్పలేడు. సో ఓవరాల్గా నా కంక్లూజన్ ఏంటంటే పులివెందుల ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. అరౌండ్ ఒక ఐదు వందల ఓట్ల మెజార్టీ కావచ్చు, ఏడు ఎనిమిది వందలు వెయ్యి అయినా కావచ్చు. Thank you.